యూట్యూబ్లో నేర్చుకున్నావు ఇది కూడా?
అవును టీచర్. ఇది లాస్ట్ సాంగ్ టీచర్.
పాడతావా ఇంకో పాట? ఏం పాట?
అది దేశం కోసం.
దేశం కోసమే. ఓకే సరే, లాస్ట్ ముగిద్దాం, కొంచెంసేపు మాట్లాడేద్దాం. సో అమ్మ నాన్న నీకు భాస్కర్ అని పెట్టారు. భాస్కర్ అంటే అర్థం తెలుసా?
సూర్యుడు.
సో మరి సూర్య భగవాన్ మీద ఏమన్నా చిన్న పాట వస్తుందా? నేర్చుకో ఇంకోసారి. నీకు ఎంత వెలుగు పంచే పేరు పెట్టారు మీ అమ్మ నాన్న, సో ఆ పేరు నట్టునే నిలబెట్టుకోవాలి. సో పది మందికి నువ్వు వెలుగు పంచాలి.
సరే.
అంత ప్రపంచానికి మొత్తానికి వెలుగు పంచేది ఒకరు సూర్యుడే. సో కనీసం నువ్వు పది మంది కన్నా వెలుగు పంచాలి, అంత మంచి పేరు పెట్టారు కాబట్టి. సో ఓకేనా?
ఓకే.
ఇంకా
దేశం కోసం టీచర్. అది
సరే పాడు.
ఈ దేశం నా ప్రాణమని, ఈ దేశం నా సర్వమని, ఈ దేశంలో ప్రతి అణువణువు నా రూపం ప్రతిరూపమని, ఈ దేశం నా తల్లి అని, ఈ దేశం నా తనువు అని, ఈ దేశంలో పుట్టడం అంటే ఎన్నో జన్మల పుణ్యమని, గుండెను కలిపి గొంతును కలిపి జెండాపైనే చూపులు నిలిపి, కొండ కోన వాగు వంక నింగి నేల ఏకం కాగా, ప్రపంచమంతా ప్రతిధ్వనించగా అందరమందాం నిరంతరం వందే మాతరం, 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 వందే మాతరం. గంగా యమున కృష్ణ గౌతమి జలమును ఒకటేనంటూ, రంగడు లింగడు జీసస్ అల్లా అందరూ ఒకటేనంటూ, గంగా యమున కృష్ణ గౌతమి జలమును ఒకటేనంటూ, రంగడు లింగడు జీసస్ అల్లా అందరూ ఒకటేనంటూ, భాషలు ఎన్నో ఉన్న అందరి భావమొక్కటేనంటూ, భాషలు ఎన్నో ఉన్న అందరి భావమొక్కటేనంటూ, జాతులు ఎన్నో ఉన్న భారత జాతి ఒక్కటేనంటూ, వందే మాతరం, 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 వందే మాతరం. ఈ దేశం కనురెప్పని, ఈ దేశం ఎద చప్పుడని, ఈ దేశంలో నివసించే ప్రతి నిమిషం గొప్పదని, ఈ జెండా మన ఊపిరని, ఈ జెండా మన సర్వమని, ఈ జెండా ప్రతి గుండెను పలికే స్వేచ్ఛ వేదమని, నువ్వు నేనను భేదం మరిచి స్వార్థం విడిచి స్నేహం పంచి, సత్యం ధర్మం శాంతి అహింసలు సమతా మమతలు వీర చరిత్రలు స్వతంత్ర భారత స్వరాలు కాదా అందరం అందాం నిరంతరం. వందే మాతరం, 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 వందే మాతరం.
సూపర్, చాలా బాగా పాడుతున్నా. దేశభక్తి గేయాలైతే నీ దగ్గర చాలా నేర్చుకున్నాం ఈరోజు. ఆ సైనికులే కానీ కొత్తగా అనిపించినాయి అన్నట్టు పాటలు బాగున్నాయి. సరే, యూట్యూబ్ లో వచ్చినాయా మీ మేడం నేర్పించినాయి అవి కలిపి మేము వినని పాటలు ఇవన్నీ చాలా బాగున్నాయి. సో నాన్న చివరిగా మీ భాషలో ఒక పాట ఏమన్నా వస్తుందా? ఒక్క పాట కూడా రాదా? లాంగ్వేజ్ వస్తుందా?
వస్తా
అంటే గ్రామంలో ఉంటారా తండాలో ఉంటారా మీరు?
తాండాలు
తండాలో. ఓకే. సో మీ భాషలు ఎందుకు నేర్చుకోలే మరి? మీ భాషలో కూడా చాలా ఉంటాయి కదా పాటలు.
టీచర్. టీచర్ నా మా భాషలో కూడా తీయాలని అనుకుంటున్నా టీచర్.
నువ్వే తీయాలనుకుంటున్నావు, అయ్యమ్మ నీ ధైర్యానికే మొక్కాలి. సరే, ఖచ్చితంగా మంచిగా సక్సెస్ కానన్నా మంచి స్టడీతో పాటు పాటలు రాసుకుంటూ పాడుకుంటూ వెళ్ళి wish you all the best.
Thank you
మంచిగా సక్సెస్ అవ్వాలి, మళ్ళీ నేను మంచిగా సక్సెస్ లో మాకు కనిపించాలి.
teacher.
ఓకేనా? చూసారు కదండి మన భాస్కర్ ఎంత చక్కటి పాటలు, చాలా అద్భుతమైన పాటలు పట్టుకొని మన ముందుకు రావడం జరిగింది. ఇంత మంచి రికార్డ్ ఎవరు మెయింటైన్ చేయరు. ఇలాంటి రికార్డు పాటలతోని మన దగ్గరకు వచ్చి రికార్డు సృష్టించాడు. నైన్త్ క్లాస్ లోనే ఇన్ని పాటలు ఎంత బాగా పాడుతున్నాడు, ఎవరు సపోర్ట్ లేకున్నా కానీ పాటలు అప్పుడే రాయడం నేర్చుకున్నాడు. సో ఇలాంటి సింగర్స్ ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మరొక సింగర్ తో మేము ముందుకు వస్తాను.
ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్ఎల్ఆర్ మీడియాకి చాలా thank you so much.